ఏ నిమిషాల ఆధార్ కార్డ్ అని డౌన్లోడ్ హేగ అంతి మొదలై గూగల్ అని ఆధార్ కార్డ్ అంతే డౌన్లోట్ ఆధార్ అంత బా గెట్ ఆధార్ మేలు క్లిక్ డౌన్లో ఆధార్ క్లిక్ నమ్మ ఆధార్ కార్డ్ నంబర్ ఎంట్రీ నవగా నమ్మ ఆధార్ కార్డ్ నంబర్ ఎంట్రీ ఎంట్రీ కూడా కేచ్న్ టూ త్రీ ನೈನ್ ಡಬಲ್ ಡೇ ಅಂತಿದೆ ನಾನು ಟೈಪ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಆಮೇಲೆ ನಮ್ಮ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ನಂಬರ್ಗೆ ಯಾವ್ದು ಲಿಂಕ್ ಇರುತ್ತಲ್ಲ ಸೆಂಡ್ ಓಟಿ ಪಿ ಅಂತ ಕ್ಲಿಕ್ ಮಾಡಬೇಕಾಗುತ್ತೆ ಸೆಂಡ್ ಓ ಟಿ ಪಿ ಅಂತ ಹೇಳಿ ಕ್ಲಿಕ್ ಮಾಡಿ ಕೂಡ ಅಥರೈಸ್ ಅಂದ್ರೆ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ಲಿಂಕ್ ಇರೋ ಮೊಬೈಲ್ ನಂಬರ್ಗೆ ಓ ಟಿ ಪಿ ಹೋಗುತ್ತೆ ನನ್ನ ನಂಬರ್ಗೆ ಈಗ ಓ ಟಿ ಪಿ ಬಂದಿದೆ ಓ ಟಿ ಪಿ ಎಂಟರ್ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ నీర ఓటీపీఫై డౌన్లో క్లిక్ ఆమె డౌన్లో సేవ్ అంత మేతర ఓపన్ మొదలై నక్షరేన అందాంపల్ అని అంతే ఈ డేట్ ఆఫ్ బర్త్ అ